సొరకాయ పులుసు కూర చేసుకుందాము. ముందుగా చెక్కు తీసి ముక్కలు కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు ఒక రెండు, వాటర్ పోసుకొని పొయ్యి మీద పెట్టి ఉడికించుకోవాలి. పచ్చిమిర్చి ఒక ఐదు వేసుకుని దంచి ఆ ఉడికే దాంతో వేయాలి. పచ్చిమిర్చి దంచి పేస్ట్ వేసుకోవాలి. పసుపు అన్నీ వేసి ఉడకనివ్వాలి. సొరకాయ బాగా ఉడికింది. దాంతో చింతపండు, సాల్ట్ వేసుకుని ఉడికించాలి. ఇష్టపడే వాళ్ళు బెల్లం వేసుకోవచ్చు. ఉడికిపోయింది. ఇప్పుడు వెనిపి తాలింపు పెట్టుకోవాలి. తాలింపు కోసం ఆయిల్ వేసి మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, తెల్లగడ్డలు, కరివేపాకు వేసి ఇవి కూరలో వేసుకోవాలి. తాలింపు కలిపేసి కొంచెం ఒక నిమిషం ఉడికనివ్వాలి. సొరకాయ కూర రెడీ అయిపోయింది. మంచి స్మెల్ వస్తుంది.